నమస్కారం సార్.
నమస్తే సార్, ఓం సాయిరామ్.
నమస్కారం మేడం.
ఓం సాయిరామ్. నమస్కారం.
మీ పేరు సార్?
సార్ నా పేరు కీర్తి కుమారు, BHEL employee ఉండి రిటైర్డ్ అయ్యా. కూకట్పల్లిలో ఉంటాము.
సార్
మా మిస్సెస్ శకుంతల. మేము రెండు రెండు నెలలకు షిరిడికి వెళ్తాం సార్. మా డాక్టర్ సాబ్ అయినా ఏదున్నా కానీ డాక్టర్ దగ్గరికి పోయేసి చూసుకొని వస్తాము. మేము 2-2 మంత్స్కి వెళ్తాము. ఆయన దర్శనం అవుతుంది, దర్శనం చేసుకొని వస్తాము. మాకు ఏం ప్రాబ్లం కాదు సార్. మేము ఎన్ని 79, 80 నుంచి వెళ్తున్నాము.
80 నుంచి డాక్టర్ అంటారంటే మీ లైఫ్లో చాలా మిరాకిల్ చేసి ఉంటారు సార్ మీ లైఫ్లో.
1980 మా డాక్టర్ సాబ్ అయిననే మాకు చాలా అయినాయి మాకు.
చాలా చాలా మీరు
బాబాని మీరు నమ్ముకోండి, మన ఎంబడే ఉంటాడు బాబా. ఆయన నామం జపించుకుంటా ఏమున్నా కానీ ఆయన తలుచుకుంటే మనకు సొల్యూషన్ చెప్తూనే ఉంటాడు బాబా. నమ్మాలి భక్తి శ్రద్ధతోటి.
సార్ మీ లైఫ్లో జరిగిన కొన్ని సంఘటనలు మా ఛానల్తో పంచుకోండి.
చాలా అయినాయి సార్, ఒక్కటి కాదు రెండు కాదు, చాలా అయినాయి.
చెప్పండి సార్.
మేము ఇంత ఉన్నామంటే బాబా దయతోటే. అడగండి మిస్సెస్ని కూడా అడగండి.
షిరిడి చెప్పండి, షిరిడిది
చెప్పండి మేడం. మీరు
అంటే మేము ఎవ్రీ ఇయర్ షిరిడి వెళ్తుంటామండి. ఇంకా థర్స్డే థర్స్డే పంజగుట్ట సాయిబాబా. ఇక్కడ ఏంటంటే ప్రత్యేకంగా బాబా కాళ్ళు పట్టుకొని మనము ఏదైనా ఇది ఉన్నా కానీ, మన కష్టాలు ఏదైనా ఉన్నా కానీ చెప్పి చెప్పి మనం ఇది చేసాం, మొత్తం సాటిస్ఫాక్షన్ అవుతాం.
ఆయనకు చెప్పుకోవచ్చు.
ఇంకా వేరే గుడిలో అంత దూరం నుంచి మొక్కుతాం, కానీ ఈ పంజగుట్ట సాయిబాబా గుడిలో అయితే మాత్రం బాబా దగ్గరుండి కాళ్ళు మొక్కుకుంటా ఇప్పుడు అది ఇది చేస్తాము, మొక్కుతాం. ఇంకా
బాబా అనుభూతి, మీరు పొందిన అనుభూతి చెప్పండి సార్.
చాలా ఉన్నాయి సార్ అనుభూతులు.
ప్రేక్షకులతో చెప్పండి సార్ కొన్ని.
ఒక గురువారం సార్, గురు పౌర్ణమి పున్నమ రోజు గురుస్థాన్ దగ్గర ప్రదక్షిణాలు చేస్తున్నాం. 108 చేద్దాం అనుకుంటున్నాము.
108
108 చేద్దాం అనుకున్నటాళ్ళకు 100 చేస్తున్నా సార్. మిస్సెస్ని చేయమంటే 11 చేసి ఆగిపోయింది,
నేను 11 చేసి కూర్చుండిపోయాను
నంబర్లు వేసుకుంటున్నది. 100 కాగానే నాకు సాక్షాత్ బాబా ముంగట వచ్చి దర్శనం ఇచ్చాడు సార్.
మాకు ఇప్పుడు దర్శనం ఇచ్చారు సార్.
దర్శనం ఇచ్చి బాబా
మొత్తము. అంటే ఎలాగంటే
తల వెనకాల సూర్యకిరణాలు ఇలా తిరుగుతూ ఉన్నాయి.
అలా వచ్చేసి స్టాచ్యూ లాగా
మంచి
మీకు అనిపించిందా మేడం?
ఆగిపోయాడు. నాకు కాదు, ఈయన తిరుగుతున్నారు.
నా కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి, బాబా దర్శనం అవుతుంది.
ఈయన ఎట్లా అంటే
మిస్సెస్ వచ్చి నన్ను కదిలిచ్చింది, వెళ్ళిపోయాడు బాబా.
ఆ స్టాచ్యూ లాగా ఆగిపోయాడు మొత్తం గట్టిగా. అందరూ చుట్టుముట్టు అందరు ఉన్నారు.
అప్పటి నుంచి నా లైఫ్ చేంజ్ అయిపోయింది సార్ మొత్తం.
పోయి ఇట్లా మళ్ళీ షేక్ చేస్తే అప్పుడు ఇదే ఏంటంటే ఆయన ఇంకా నవ్వుతున్నాడు చూసుకుంటే బాబాని గట్టిగా. ఏంటి అని అంటే నాకు బాబా కనిపిస్తున్నాడు, బాబా కనిపిస్తున్నాడు అని. అప్పటి వరకు ఆయనకు అసలు ఇది ఆ రోజు పౌర్ణిమ రోజు, ఈరోజు మేము ఎట్లన్నా దక్షిణ ఇది ప్రదక్షిణ 108 చేయాలని తిరిగి సాక్షాత్తుగా దర్శనమిచ్చాడు ఆ రోజు మాకు. అంటే మేము చాలా సంతోషం అయిపోయింది. అసలు మాకు బాడీ అంతా మొత్తము ఎలా అయిపోయిందంటే వైబ్రేషన్ ఫుల్ ఆయన చూడగానే.
ఆయన నమ్ముకోవాలి సార్, నమ్ముకుంటే మన ఎంబడే ఉంటాడు. మన దగ్గర బాబాని నమ్మితే 3 పూటలు భోజనానికి కొదువ ఉండదు, డబ్బులకు కొదువ ఉండదు, బట్టలకు కొదువ ఉండదు. మనకు కావాల్సిందే 3 పూటలు భోజనం.
కానీ మనము అనుకున్నది మాత్రం తప్పక తీరుస్తాడు
ఆయన నమ్ముకుంటే ఆయన ఏ టైం కైనా మనకు వచ్చి భోజనాలు పెట్టిపోతాడు. అదొక నమ్మకం బాబా మీద.
ఆయన. నమ్ముకుంటే సార్ మరి ఎట్లా తప్పక తీరుస్తాడు. ఎంత ఇది ఉన్నా కానీ ఏ రూపంలో వచ్చినా కానీ తీరుస్తాడు. నాకు హాస్పిటల్లో నాకు సర్జరీ ఉండే, అయితే నేను బాబాను మొక్కి సర్జరీ దగ్గర ఇట్లా పడుకుంటున్నాను. సర్జరీ దగ్గర ఇట్లా స్టెప్ పడుకుంటున్నాను, అట్లా మొక్కుతున్నాను. పెద్ద ఫోటో యశోద హాస్పిటల్లో ఫ్రంట్లో బాబా ఫోటో, ఆయన చూసి అప్పుడు ఇది చేసినాను.
యశోద
నాకు చేసింది కూడా డాక్టర్ సాయి ఆదిత్య, సాయి ఆదిత్య డాక్టర్ పేరు కూడా సాయి ఆదిత్య గారు సార్.
సాయాదిత్య డాక్టర్ పేరు.
నేను మొక్కి లేస్తున్నాను, ఏమ్మా ఎలా ఉంది అని సాయిబాబా నేనే అమ్మా అని అంటున్నాను డాక్టర్ గారు. ఆ చూడండి మిరాకిల్, డాక్టర్ పేరు కూడా సాయి ఆదిత్య. అలాగే
మిమ్మల్ని మళ్ళీ సాయి దగ్గర పిలిచి బతికించినట్టు అనిపించింది.
అంతే, నిజంగానే బాగా సర్జరీ కూడా సక్సెస్ అయింది, బాగా అయిపోయింది, చాలా సంతోషం అయింది.
ఇంకెవరన్నా
ఏం కానీ బాబాకు ఒకటి ఏమన్నా కావాలని అడిగితే సార్ రిక్వెస్ట్ చేయొద్దు అమ్మా, బాబాకు రిక్వెస్ట్ చేయొద్దు. నాకు కావాలంటే కావాలి బాబా, నిన్ను నేను తండ్రిగా భావిస్తున్నా. బిడ్డది ఏంది, తండ్రిని అడగాల, తండ్రి ఎక్కడి నుంచైనా తెచ్చి ఇవ్వాలి అంతే.
కోరిక తెచ్చియాలి.
అందుకనే ఆయన జబర్దస్తిగా అడిగి తీసుకోవాలి, రిక్వెస్ట్ చేయనే వద్దు బాబాకు. నాకు ఇది కావాలంటే కావాలి అంతే అని వేడుకోవాలా, ఎట్లనైనా బాబా తెచ్చిస్తాడు ఆయన. అది.